Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies. In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future years. Our government is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as well. Under the Act, under the Act, Andhra Pradesh Reorganization Act, for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways, and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided.
ఈరోజు కేంద్రంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం తన మొదటి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అంటే ఇది గత పది పది సంవత్సరాలుగా ఇదే ప్రభుత్వం ఉంది. నిర్మలా సీతారామన్ గారు ముఖ్యంగా ఇది ఏడవసారి ఆవిడ బడ్జెట్ ప్రవేశపెట్టడం చాలా అభినందనీయ విషయం. ముందుగా నిర్మలా సీతారామన్ గారిని కంగ్రాచులేట్ చేస్తూ అభినందిస్తూ, ఇది ఒక ఘనతే. ఎందుకంటే గతంలో ఒక సిక్స్ టైమ్స్ అంట ఫైనాన్స్ మినిస్టర్ కంటిన్యూస్గా బడ్జెట్ ప్రవేశపెట్టడం. సో మేబీ ఈవిడ లాంగెస్ట్ సర్వింగ్, అంటే లాంగెస్ట్ సర్వింగ్ కాకపోవచ్చు, అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకధాటిగా ఫైనాన్స్ మినిస్టర్ అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఈవిడ తమిళనాడుకు చెందిన వ్యక్తి, అట్లాగే ఆంధ్రప్రదేశ్ కోడలు, ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి నరసాపురం ప్రాంతానికి చెందిన కోడలు ఈవిడ. ఆ రకంగా కూడా ఈవిడికి ఆంధ్రాకి రూట్స్ ఉన్నాయి. ముఖ్యంగా మంచి విషయం. అయితే ఈరోజు ఆ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు చదువుతూ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అంటూ ఒక సెక్షన్ పెట్టడం, ఆ మాట అంటే ఆవిడ నోట్లో నుంచి పార్లమెంట్లో బడ్జెట్ చదువుతుండగా ఆంధ్రప్రదేశ్ అనే పదం వినపడడం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది, అమితమైన సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ఉన్న ఈ మోడీ గారి ప్రభుత్వంలో నిర్మలా సీతారామన్ గారు ఎఫ్ఎంగా ఉన్న ఏ రోజు బడ్జెట్ బడ్జెట్ చెప్పినప్పుడు బడ్జెట్ ప్రతుల్లో ఆంధ్రప్రదేశ్ అనే మాట వినపడే లేదు. ఆంధ్రప్రదేశ్కి, విభజిత ఆంధ్రప్రదేశ్కి అత్యంత అన్యాయం చేశారు ఈ మోడీ గవర్నమెంట్. అంటే వాళ్ళపైన బాధ్యత ఉన్న రీఆర్గనైజేషన్ యాక్ట్ ఉండి కేంద్ర ప్రభుత్వంలో ఎవరున్నా వాళ్ళపైన బాధ్యత, ఆంధ్రప్రదేశ్ని పైకి తీసుకోవాల్సిన బాధ్యత, కొన్ని కొన్ని నిధులు కేటాయించడం, ప్రాజెక్టులు పూర్తి చేయడం, ఎలా కేటాయించడం చేయడం వాళ్ళపైన బాధ్యత ఉన్న ఆ బాధ్యత ఆ బాధ్యతను కంప్లీట్గా వదిలేశారు ఈ పది సంవత్సరాలు. ఏ రోజు ఆంధ్రప్రదేశ్ అనే మాట వినపడలా. ఫర్ the first time, అంటే ఎప్పుడైనా వచ్చుండొచ్చు, బట్ నాకైతే ఇది ప్రముఖంగా ఒక హెడ్డింగ్ పెట్టి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని పెట్టి దాని కింద ఎలొకేషన్స్, మరీ ముఖ్యంగా రాష్ట్రానికి ఏదైతే కావాలో ఇప్పుడున్న టైంలో, ఇప్పుడు పది సంవత్సరాలు ఏర్ప రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాల తర్వాత రెండు గవర్నమెంట్లు రాష్ట్రంలో మారిన తర్వాత మూడో గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది అయితే అవసరమో, ఏదైతే ప్రయారిటీ బేసిసో దాన్ని మాత్రమే నిర్మలా సీతారామన్ గారు టచ్ చేశారు. చాలా అభినందనీయం. సో ఆవిడ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ అని చెబుతూ దాంట్లో ముఖ్యంగా నెంబర్ వన్ రాష్ట్రానికి క్యాపిటల్ అవసరాన్ని గుర్తిస్తూ, అంటే ఇన్ని సంవత్సరాలకు వాళ్ళు గుర్తించారు, ఓకే మంచి విషయం, గుర్తిస్తూ పదిహేను వేల కోట్లు amaravati క్యాపిటల్కి మల్టీలాటరల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ ద్వారా ఎయిడ్ ఇస్తున్నారా, గ్రాంట్ ఇస్తున్నారా, లోన్ సమకూరుస్తారా అనేది క్లియర్గా చెప్పలేదు. బట్ ఆ ఎలకేషన్ అయితే జరిగింది. అంతేకాకుండా అది ఈ ఫిజికల్ ఇయర్లో, ఈ సంవత్సరంలో మాత్రమే పదిహేను వేల కోట్లు, రాబోయే సంవత్సరాల్లో మరిన్ని నిధులు సమకూరుస్తామన్నారు, మంచి విషయం. అట్లాగే పోలవరం ప్రాజెక్ట్ని, బహుళార్థ సార్థక ప్రాజెక్టు పోలవరంని త్వరితగతిన పూర్తి చేయడానికి కావాల్సిన ఫైనాన్షియల్ ఎయిడ్, ఫైనాన్స్ హెల్ప్ ఇస్తామని పార్లమెంట్లో చెప్పడం జరిగింది. అంతేకాకుండా వెనుకబడిన ప్రాంతాలని డెవలప్మెంట్ కోసం, అంటే ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో వెనుకబడి ప్రాంతాలుగా government, union government of India identify చేసిన ప్రాంతాల అభివృద్ధి కోసం నిధులు కేటాయిస్తాము అని చెప్పడం జరిగింది. అలాగే విభజన హామీల్లో చెప్పినట్టుగా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్, ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం ఇండస్ట్రియల్ కారిడార్ కొప్పర్తి మరియు ఓర్వకల్లు, కర్నూలు జిల్లా విశాఖపట్నంలో ఇన్వెస్ట్మెంట్స్ చేస్తామన్నారు, కన్సిడరబుల్ ఇన్వెస్ట్మెంట్స్. అది కూడా మంచి విషయమే. సరే, మరి వాళ్ళ నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్టు ఈ నాలుగు అంశాలు నిజంగా అవి చెప్పిన చెప్పినట్టు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో చేయగలిగితే నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి మంచి చేసిన వాళ్ళే అవుతారు. ఈ సందర్భంగా అసలు ఈ ఇప్పుడు ఇవన్నీ ఈ డిమాండ్లన్నీ సాధించుకోవడానికి కారణం కేంద్రంలో ఉన్న ప్రభుత్వంలో ఒక బలాబలాలు, వాళ్ళకి సంపూర్ణ మెజార్టీ రాకపోవడం, గతంలో లాస్ట్ పది సంవత్సరాలు వాళ్ళకి ఫుల్ మెజార్టీ ఉండడం వలన మనకి సామెత దున్నపోత మీద వర్షం కురిసిన చందం అన్నట్లుగా వాళ్ళ ఏ రోజు అసలు ఆంధ్రప్రదేశ్ అనేది ఈ దేశంలో ఒక రాష్ట్రం అన్నట్లుగా ఏ రోజు గుర్తించలేదు. వాళ్ళపైన గురుతరమైన బాధ్యత ఉన్నప్పటికీ, రాష్ట్రాన్ని పైకి తేవాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఏ రోజు పట్టించుకోలేదు. కానీ ఈరోజు పరిస్థితులు మారినాయి. మోడీ గారికి సంపూర్ణ మెజారిటీ సింగిల్గా రాకపోవడం వలన chandrababunaidu గారు నెంబర్స్ పైనే ఆ ప్రభుత్వం, అంటే ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన నెంబర్స్ పైనే ఆ ప్రభుత్వం ఆధారపడి ఉండడం వలన మనకి అనుకున్నవి సాధించడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇది ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రస్తావన వచ్చిందో బడ్జెట్లో, దీని ఇది ఇది ఒక విజయం అనుకుంటే, ఇది ఒక గెలుపు మంచి అనుకుంటే, ఇది క్రెడిట్ ఫుల్ క్రెడిట్ ఇవ్వాల్సింది మాత్రం మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అపార అనుభవజ్ఞుడు, రాజకీయ ధురంధరుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే ఇవ్వాలి. మరి ముఖ్యంగా ఆయనతో పాటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, అలాగే రాష్ట్ర బీజేపీ నాయకత్వానికి వాళ్ళు చేదోడు బాదుడుగా ఉన్నప్పటికీ ముఖ్యంగా chandrababunaidu గారు ఇది సాధించారు, ఇంతవరకు ఇదన్నా జరిగింది అని చెప్పడంలో ఏమాత్రం సంకోచం లేదు. రాష్ట్ర రాష్ట్రంలో ఏ పార్టీ అయినా, ఏ పార్టీ అభిమానులైనా రాష్ట్రానికి మంచి జరిగితే దాన్ని ఆహ్వానించాలి, అభినందించాలి, నోరెత్తి చెప్పాలి. ముఖ్యంగా రాష్ట్రానికి ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని రావడం వలన, ఈ పెట్టుబడులు అయితేనేమి, ఈ ఆర్థిక సహాయం రావడం వలన లాభపడేది రాష్ట్ర ప్రజలే. తరతరాలుగా మన ఆంధ్ర ఆంధ్ర యువత, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలు మాత్రమే దీని లబ్ధి పొందుతారు. అందువల్ల దీన్ని ఎవరైనా స్వాగతించాలి, ఖచ్చితంగా మెచ్చుకోవాలి, మంచిని మంచిగా చెప్పాలి. అయితే గతంలో మాదిరిగా వచ్చిన ఫండ్స్ని మళ్ళించి ఇంకో రకంగా ఇంకో రకంగా కాకుండా ఈ పదిహేను వేల కోట్లు ఖచ్చితంగా అవి మొబిలైజ్ అయ్యేలాగా చూసి, అంటే మనకి రాష్ట్ర సెంట్రల్ నుంచి రాష్ట్రానికి వచ్చేలాగా చూసి వాటిని amaravati లో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మాత్రమే వాడగలిగితే I think మనకి ఒక ఈ ఐదు సంవత్సరాల్లో ఒక క్యాపిటల్, అంటే ఒక వర్కింగ్ క్యాపిటల్ అనేది మనం సాధించుకోగలం. గ్రాఫిక్స్ కాకుండా ఒకటి, అంటే రేపొద్దున మళ్ళీ జగన్ కానీ ఇంకొకరు ఎవరు వచ్చినా అది మార్చే మార్చడానికి ఆస్కారం లేకుండా ఒక వర్కింగ్ అంటే అక్కడ భవనాలు, రాజధానికి పరిపాలనకు కావాల్సిన వసతులన్నీ సమకూర్చేసుకోగలిగితే పదిహేను వేల కోట్లు సరిపోతాయి. అవి చేసుకోవడానికి ఖచ్చితంగా వర్కింగ్ క్యాపిటల్ చేసుకోవడానికి ఆ పదిహేను వేల కోట్లు చాలు. అవి తె సాధించుకోవడం కూడా పెద్ద కష్టం కాదు. ఇప్పుడు chandrababunaidu గారికి ఉన్న బలాన్ని ఉపయోగించి అతి త్వరగా ఫండ్స్ మొబిలైజ్ చేయాలి. మనకు రాష్ట్రంలో రామ్మోహన్, కేంద్రంలో రామ్మోహన్ రాయుడు గారు క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు. బీజేపీ మినిస్టర్ కూడా పట్టణాభివృద్ధిలోనే ఉన్నాడు ఆయన. సో అది మంచి మనకి ఆ విధంగా ఒక రకంగా మంచిదే. ఇదే కాకుండా ఇంకా మనకి ఇంకా మళ్ళీ బడ్జెట్లో సప్లై అడిషనల్ ఫండ్స్ అవన్నీ ఉంటాయి. అవి కూడా ఏమో ఎక్కడెక్కడ ఏదేదో అవసరం అవన్నీ తెచ్చుకొని ఆ స్టీల్ ఫ్యాక్టరీని కూడా మనం వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీని కాపాడుకోగలిగితే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన మన రాష్ట్ర యువత బాగుపడుతుంది. ఫైనల్గా ఈ ఘనత సాధించిన chandrababunaidu గారికి, కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు. ఈ మోడీ గారికి కూడా కనికరించినందుకు ఆంధ్రప్రదేశ్ని, అట్లాగే నిర్మలా సీతారామన్ మరీ ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ ఆంధ్రప్రదేశ్ ఆడప కోడలుగా ఉన్నందుకు ఎంతో కొంత తన వైపు నుంచి కొంత సహాయం చేయగలిగితే బాగుంటుంది. మా చిరకాల వాంఛ పోలవరం కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఏడు ఇలాంటి పదాలు చెప్పకుండా అది లోన్గా ఇస్తారో ఎయిడ్గా ఇస్తారో ఎలా ఎలాగోలాగా మనీ ఫిజిక్ మనకి మనీ ఫ్లో అవ్వాలి. ఆ మనీ ఫ్లో అయ్యేలా చేసి ఆ ఈ ఆ ప్రాజెక్టులు పూజ పూర్తి చేయగలిగితే చాలా బాగుంటుంది. అవసరమైతే అవసరమైతే ఒకటి రెండు సంక్షేమ పథకాలు కట్ చేసి, మీరు ఎన్నికల వాగ్దానాల్లో కొన్ని చాలా సంక్షేమ పథకాలు చెప్పారు, అవసరమైతే ఒకటి రెండు తగ్గించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేసి ఇదిగో ఇందు మూలంగా మేము తగ్గిస్తున్నామని చెప్పి దాని అభివృద్ధి కోసం వాడగలిగితే I think అందరూ ప్రజలు కూడా హర్షిస్తారు. రాజకీయ పార్టీల వైపు ఎలా ఉన్నా ప్రజలు హర్షిస్తారు. మరొక్కసారి మీరు మళ్ళీ పాలించే అవకాశం మీకు దక్కుతుంది.